కుపట్టుక సంధ్య మొనసి వార్వగవచ్చు, తిన్నగా జపమాల త్రిప్పవచ్చు, వేదాల కర్ధంబు విరిచి చెప్పగవచ్చు, శ్రేష్ఠ క్రతువులెల్ల చేయవచ్చు, ధనము లక్షలు కోట్లు దానమియ్యగవచ్చు, నైష్టికాచారముల్ నడుపవచ్చు. చిత్తమన్యస్థలంబున చేరకుండా నీ పదాంబోజములయందు నిలుపగలమా? భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. అవనిలో యాత్రలన్నీ చేయవచ్చు, ముఖ్య నదీ నదాలలో మునగవచ్చు, జపమాల త్రిప్పవచ్చు, వేదాలకు అర్ధ వ్యాఖ్యానాలు చేయవచ్చు, యజ్ఞయాగాలు సల్పవచ్చు, దాన ధర్మాలు అనురించవచ్చు, నిష్ఠగా బ్రతకవచ్చు. కానీ చిత్తాన్ని నీ యందు నిలపటం సాధ్యమవుతుందా?